లారీల కింద తలకాయలు పెట్టేటోడిని నేను. డ్యాన్స్ అంటే భయపడిపోయేటట్లు మనుషులు మమ్మల్ని చూస్తే భయపడాలి. మా ఏరియాలో ఒక రైతు బజార్ ఉంటుంది. అక్కడ మేము వెనక రోడ్లో మేము అందరం కుర్రలందరూ కలుసుకుంటాము. మేము గంజాయి ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో చెట్ల కింద అట్లా కాదు, రైతు బజార్ మధ్యలో ఎవడన్నా అడిగితే ఒకరోజు ఆరు గంటల పాటు ఒక వ్యక్తిని కొట్టాను, టాబ్లెట్లు వేసుకుని ఆరు గంటల పాటు నన్ను విసిగించాడని ఆరు గంటల పాటు ఒక కర్ర పుచ్చుకొని ఆరు గంటల పాటు ఒక వ్యక్తిని కొట్టాను నేను. రైతు బజార్లో మేము గంజాయి తాగుతూ తిరుగుతుంటే మమ్మల్ని ఎవరన్నా కదపాలంటే భయం, మాతో ఎవరన్నా మాట్లాడాలంటే భయం, మా ఏరియాలో మమ్మల్ని చూస్తేనే భయం. భయంకరమైనటువంటి జీవితం మాది. ఇక మేము చేయని పాపాలంటే ఈ లోకంలో ఏమి లేవు, అన్నీ వ్యభిచారంతో సహా మా బ్రతుకులు, మా బ్రతుకులు. దేవుని బిడ్డలారా, నా జీవితంలోకి ఇలాంటి భయంకరమైనటువంటి పాపాత్ముడి జీవితంలోనికి ఈ కరుణామయుడు, ఈ కృప కలిగిన దేవుడు, ఇదిగో ఈ లోక రక్షకుడు, నీవు నేను మనము ఆరాధిస్తున్నటువంటి ఈ దేవుడు ఎట్లా వచ్చాడు అని అంటే, నేను భయంకరంగా త్రాగి తిరుగుతున్నటువంటి ఆ దినాలలో నాకు వివాహం అయింది. నాకు వివాహం అయింది. వాస్తవానికి అది అరేంజ్డ్ మ్యారేజ్ ఏం కాదు, నేను వివాహం చేసుకున్నాను నా అంతటగా నేనుగా. వివాహం అయింది. నా భార్యతో పాటు నేను ఇంటికి వచ్చాను. నా తల్లి గుమ్మం బయట నుంచోపెట్టి ఒక మాట చెప్పింది, మా ఎలా నమ్మి వీడి వెనక వచ్చావు, వీడి గురించి నీకు తెలీదు అని అక్కడక్కడ గూట్లో పెట్టే ఆ గంజే పొట్లాలు అవి తీసుకొచ్చి ఆ పిల్ల ముందు పడేసింది. అవాక్ అయిపోయింది తను. ఎందుకని? ఎందుకంటే తనకి మాయ మాటలు చెప్పాను, నేను మంచివాడిని, నా దగ్గర చాలా డబ్బు ఉంది, నేను చాలా జెన్యున్ పర్సన్ అని చెప్పి నమ్మించి మోసం చేసి తీసుకొచ్చాను. అప్పటికి నా భార్యకి చాలా చిన్న వయసు. కానీ ఎప్పుడైతే పెళ్లి చేసుకొని వివాహమైన తర్వాత ఇంటి ముందు గుమ్మం వద్దకు వచ్చామో, నా తల్లి ఇక మొత్తం అంతా రివీల్ చేసేసింది నా గురించి. వీడు ఇలాంటి వాడు, కన్న తల్లిని కానీ తోడబుట్టిన తమ్ముడిని కానీ కనీసం తిన్నావా అని కూడా అడిగే అంత మంచితనం వీళ్ళు లేదు, వీడు భయంకరుడు, దుర్మార్గుడు, నేను బ్రతకనివ్వడు అంటే నా భార్య కుప్పకూలిపోయింది. నేను అనుకున్నాను, సరే నా గురించి పిల్లకేం తెలియదు కదా, కాస్త కొద్ది రోజులు మేనేజ్ చేద్దాం అనుకున్నాను. అయితే మొదటి గడిలోనే నా గురించి అమ్మ అంతా చెప్పేసింది కదా. ఇక అమ్మ తమ్ముడితో పాటు నా భార్యను కొట్టడం కూడా ఎంత భయంకరంగా హింసించేవాడిని అంటే, తాను చాలా చిన్నపిల్లండి, మాది ఈ ఈ స్టేజ్లో ముప్పా వంతు ఉంటుంది మా గది, ఈ స్టేజ్లో ముప్పా వంతు ఉంటుంది గది. పెళ్లి చేసుకున్న తర్వాత తప్పదాగొచ్చి భయంకరంగా గంజాయి, మద్యం, టాబ్లెట్లు మత్తులో ఇంటికొచ్చి పడుకున్న నా భార్యని శారీరకంగా హింసించేవాడు. తను నా కాళ్ళు పట్టుకుని అనేది ఈరోజు ఈ మాటలు చెబుతూ ఉన్నప్పుడు జ్ఞాపకం వస్తుంది, అయ్యో నా గతం ఇంత దారుణమా.
యేసయ్యే గనక నన్ను మర్చకపోయి ఉంటే, యేసయ్యే గనక నన్ను పట్టుకోకపోయి ఉంటే ఏమైపోయేది నా కుటుంబం అని నా గుండెంత వేదనతో నింపబడేది. అర్ధరాత్రులు ఇంటికి వచ్చి నా భార్య శరీరంతో ఆడుకునే ఉండండి. నా కాళ్ళు పట్టుకుని అడిగేది, అయ్యా తమ్ముడు అమ్మ ఇక్కడే ఉన్నారు, నీ కాళ్ళు పట్టుకుంటారంటే. తాను చాలా చిన్నపిల్లండి, మృగంలా ప్రవర్తించి తను నాతో శారీరక సుఖాన్ని పంచుకోకపోతే శరీరం అంతా కాల్చుకుని భయపెట్టేవాడిని. ఆటో, అప్పుడు పెళ్ళైన కొత్తలో నాకు ఆటో ఉండేది. ఆటో అద్దాలు పగల కొట్టడం, బీరువా అద్దాలు పగల కొట్టడం. అర్ధరాత్రి ఒక్కొక్కసారి నా తల్లి తమ్ముడు ఈ పరిస్థితి గమనించి సిగ్గుతో చచ్చిపోయేవాళ్ళు. నా భార్య ఏడుస్తూ, నీ కాళ్ళు పట్టుకుంటానయ్యా, ఇది నీకు తగదు, అమ్మ తమ్ముడు ఉన్నారయ్యా అంటే నా సుఖం నాదే కానీ ఆ మత్తులో మృగంలా ప్రవర్తించి ఒక బొమ్మ మాదిరిగా తను పడుకునేది. దేవుని బిడ్డల గుమ్మం బయటికి తీసుకొచ్చి, ఇంట్లో కూడా కాదు దేవుని బిడ్డలారా, గుమ్మం బయటికి తీసుకొచ్చేసి నా సుఖం నా సంతోషం. ఆ మత్తులో నేను మనిషిని అనే విషయం కూడా మర్చిపోయేవాడిని. నిండు గర్భిణీగా ఉంటే నడి రోడ్డు మీద ఈడ్చుకొని వచ్చి జుట్టు పట్టుకొని కింద పడేసి ఇరవై మంది యవనస్తులు నా చుట్టూ ఉంటే చూస్తున్నారు వాళ్ళు, గొప్పగా కొట్టేవాడిని. చిన్నపిల్లంటి దాన్ని. ఏ రోజు కూడా నన్ను బట్టి నా ఇంట్లో వాళ్ళు సంతోషంగా బతికింది లేదు. ఏ రోజు కూడా నన్ను బట్టి నా ఇంట్లో వాళ్ళు ఆనందంగా బతికింది లేదు. నా భార్యను భయపెట్టైనా సరే సుఖాన్ని పొందుకునేవాని కానీ అయ్యో పాపమని ఏనాడు కూడా నేను ఆలోచించలేదు. నా జీవితం, నా బ్రతుకు దుర్మార్గుణ్ణి, భయంకరమైనటువంటి పాపాత్ముని. అందుకే చదివిపించాను. నీతిమంతుని కొరకు కూడా ప్రాణం పెట్టడానికి ఈ లోకంలో ఎవరూ సాహసించట్లేదు. మంచి వాళ్ళ కొరకు కూడా ప్రాణం పెట్టేదానికి ఎవరు ఇష్టపడట్లేదు. యేసయ్యా, నాలాంటి పాపాత్ముడి కొరకు ప్రాణం పెట్టావు నువ్వు అని ఈ కన్నీళ్ళతో ఆయన పాదాలు కడగలుగుతున్నాను తప్ప ఇంకేం చేయలేకపోతున్నా. రోజులు గడుస్తూ ఉన్నాయి. నా జీవితంలో అప్పటి వరకు నాకు మద్యము, గంజాయి, డ్రగ్స్, ఏమిటి దేవుని బిడ్డలారా, ఈ కొట్లాట్లు, ర్యాలీలు, ఈ చిన్న చిన్న పాటి సెటిల్మెంట్లు, అక్కడికి ఇక్కడికి పోయి ఏదో ఒక దందాలు, ఇక్కడితోనే నా జీవితం అలాగా కొనసాగుతూ ఉండేది. అయితే అక్కడి నుంచి నా జీవితం మరొక మలుపు తిరిగింది. నా జీవితం ఒకేసారి ఎవరు ఊహించినంత స్థితికి దిగజారిపోయింది. నేను ఒకేసారి డబ్బు కొరకు డబ్బు కొరకు అఘోరాలతో తిరగడం ప్రారంభించాను.
ఇప్పుడు మీరు టీవీలో చూస్తున్నటువంటి అఘోరాలు స్క్రీన్ల మీద కనపడే నటించే వ్యక్తులు కాదు, పూర్తిగా దుష్ట శక్తులతో సహవాసం చేసేవాళ్ళు. భయంకరంగా భయంకరంగా దుష్ట శక్తులతో సహవాసం చేసేటోళ్ళు అఘోరాలతో తిరగడం ప్రారంభించాను. ఒకరోజు అప్పటికి నాకు పెళ్ళైపోయి సంవత్సర కాలం అవుతా ఉంది. భార్య నీళ్లు పోసుకుంది. అప్పటికి ఇంచుమించుగా డెలివరీ డేట్ దగ్గర పడిపోయింది. అప్పుడు అమ్మ నాతో ఇలా మాట్లాడుతుంది, అయ్యా ఎక్కడైనా ఒక పది రూపాయల ఆటో ఉంది కదా, తోలుకొని డెలివరీ టైంకి ఒక్క రూపాయి పట్టుకొని చేతిలో ఉంచుకో, ఉపయోగపడతాయి నాన్న అంటే. కష్టపడ్డం ఇష్టపడలే మేము, కష్టపడ్డం అంటే ఏంటో కూడా మాకు తెలియదు. అమ్మ మాట చెవిని పెట్టుకోవాలనిపించలే. సరే వెళ్ళాను, బార్లో కూర్చున్నాను, మందు తాగుతున్నాను. వచ్చారు స్నేహితులు. నా పరిస్థితి అంతా మేము మాట్లాడుకుంటుంటే మాటల్లో ఒక ఒక అన్నోన్ పర్సన్ మాకు తగిలి, ఎప్పుడో పరిచయం అతను మాతో ఇలా మాట్లాడడం ప్రారంభించాడు. తమ్ముడు నీకు చిన్నపాటి డీలింగ్ చెప్తా చేస్తావా అన్నాడు. ఏంటన్నా? నాతో పాటురా, నాతో పాటురా, మనం ఒక ఒక చిన్నపాటి డీలింగ్ ఉంది చేద్దాం అని అంటే, మొదట ఏమిటో చెప్పండి అన్న. ఇదిగో ఆర్పి కాయిన్స్ అని, రెండు తలకాయల పాములని, ఆలుగా అనే జంతువులు, ఇవి స్మగ్లింగ్ చేద్దాం, కొంత డబ్బు తెచ్చుకో, రూపాయికి వంద రూపాయల బిజినెస్ నేను చూపిస్తాను. తుని, యలమంచిలి, నర్సీపట్నం ఆ ప్రాంతాలకి మేము బయలుదేరి ప్రయాణమయ్యాం. అప్పటికి నా భార్య డెలివరీ అయిపోయి పాపకు రెండు వారాల వయసు. ఏమండి, ఆ రాత్రి నేను బయలుదేరే ముందు నా భార్య అడుగుతుంది, అయ్యా ఎక్కడికి బయలుదేరుతున్నావు, ఎక్కడికి బయలుదేరుతున్నావు, నన్ను ఓ విసిగిస్తా ఉంది. ఏమండి, రెండు వారాల వయసు పాపకి పాలిస్తూ పడుకునింది నా భార్య. నా భార్య తాగడానికి అన్ని వేడి నీళ్ళు, ఇంచుమించుకు ఒక ముప్పావు లీటర్ వేడి నీళ్ళు ఉంటాయి, గిన్నెతో పెట్టుకున్నారు. అక్కడ నేను నీళ్లు తాగుతున్నాను. నా భార్య ఓ అడుగుతూ ఉంది, ఎక్కడికి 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 అని. ఏమండి, మత్తులో ఏం చేసేవని కూడా తెలీదు. ఒక్కసారి గిన్నెలా పుచ్చుకుని అమాంతంగా వెనక్కి విసిరాను. సరాసరి వెళ్ళి రెండు వారాల పై వయసు గల నా పాప మేము పడిపోయింది తల మీద. అల్లాడిపోయారు ఇంట్లో వాళ్ళందరూ. ఒక్కసారి తెప్పరిల్లిపోయింది పాప, చచ్చిపోయింది అనుకున్నారు అందరూ. అవేమో నాకు పట్టింపు లేదు, బ్యాగ్ తగిలించుకున్నాను, వస్తాను ఇప్పుడే అని వెళ్ళిపోయాను. అలా వెళ్ళినవన్నీ ఆరు నెలలు మళ్ళీ గుమ్మం దొక్కల. తుని, యలమంచిలి, నర్సీపట్నం ఏరియా, అక్కడి నుంచి అనకాపల్లి మీదుగా చోడవరం, అక్కడి నుంచి పాడేరు, ఆ ప్రాంతాల గుండా ఎవరైతే యవనస్తులు, స్నేహితులు, పెద్దవారు మాకు కొందరు గైడర్లుగా ఉన్నారో ఈ